ఎనర్జీతో రఫ్ ఆడించాల్సిందే ఆడించాల్సిందేటి హ్యాట్స్ టుగెదర్ టు వెల్కమ్ వెల్కమ్ థ్యాంక్ యూ సో మచ్ అందరికీ థ్యాంక్ యూ అండి ఫస్ట్ ఈరోజు మనం ఫస్ట్ సినిమా వాళ్ళ గురించి మాట్లాడుకుందాం రెండు సినిమాని చంపేసే వాళ్ళ గురించి మాట్లాడుకుందాం మూడు మన సినిమా గురించి మాట్లాడుకుందాం ఓకేనా ఓకే కానీ తెలుగు సినిమా అనగానే ఎక్కడ ఏ ఈవెంట్ జరిగినా ఇలా వచ్చేసే ముందు తెలుగు ఆడియన్స్ అందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ అండి ఫస్ట్ ఎందుకంటే తెలుగు సినిమా అంటేనే ఒక ఎమోషన్ అనమాట రీసెంట్గా మీరు చూసే ఉంటారు వారణాసి మూవీ నుంచి ఆ చిన్న మహేష్ బాబు గారి క్లిమ్స్ రాగానే మైండ్ పోయింది అసలు అది మైండ్లో నుంచే పోవట్లేదు అంటే ఈ దెబ్బతో అవతారు కూడా జైబాబు అనాల్సిందే అలా ఉందన్నమాట అది ఆల్మోస్ట్ అంటే తెలుగు సినిమా అనగానే గౌరవంగా నమస్కారం పెట్టేలా చేసింది నందమూరి తారక రామారావు గారు అక్కినే నాగేశ్వరరావు గారు అయితే తెలుగు సినిమా అనగానే గర్వంగా శాల్యూట్ కొట్టేలా చేసింది మెగాస్టార్ చిరంజీవి గారు అయితే తెలుగు సినిమా అనగానే ప్రపంచంలో మనం ఏ మూలక వెళ్ళినా నేను తెలుగు నిరా అని ధైర్యంగా చెప్పుకునేలా చేసింది మాత్రం ఎస్ఎస్ రాజమౌళి గారండి ఆయనకి ఆయనకి స్టాప్గా సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇప్పుడు ఆ వారణాసి గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే ఆ రోజు జరిగిన ఆ గ్లోబల్ ఈవెంట్ అంత సక్సెస్ అవడానికి వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్ వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్ మన సుమగారు సుమగారికి నిజంగా అసలు మామూలు విషయం కాదు అంటే అంత పెద్ద ఈవెంట్లో చిన్న చిన్న అంతరాయం కలిగినా కూడా ఆవిడ మేనేజ్ చేసిన విధానం మాత్రం వేరే లెవెలు అందుకే సుమగారికి ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి ఆ విషయంలో మాత్రం అదొక్కటే కాదు నేను ఈ అదొక్కటే కాదు ఈ అంటే ఈ అంటే సినిమా కంటే ముందు మీకు అసలు సుమా అంటే ఏంటో చెప్తాను మీకు అసలు జనరల్గా మీరు సుకుమార్ యూనివర్సు లోకేష్ కనకరాజ్ యూనివర్సు సుజిత్ యూనివర్స్ ఇవన్నీ చూసి ఉంటారు కదా కానీ సుమా యూనివర్స్ అనేది ఇటన్నిటికంటే పెద్దది ఎందుకంటే ఒక డైరెక్టర్ తన ముందు సినిమాకి తర్వాత వచ్చే సినిమాకి మధ్య ఒక లింక్ ఉంటే దాన్ని యూనివర్స్ అంటారు కదా కానీ ఏ ఇండస్ట్రీకి సంబంధించిన ఏ డైరెక్టర్ సినిమా తీసినా ఆ సినిమాకి సుమా గారి యాంకరింగ్కి మధ్య ఒక లింక్ ఉంటుంది దాన్ని సుమా యూనివర్స్ అంటారు అందుకే ఆ యూనివర్సే అన్నిటికంటే పెద్దది అనమాట అసలు సుమా అనే పేరులోనే ఉంది ఎస్ అంటే సక్సెస్ఫుల్గా యూ అంటే అల్టిమేట్గా మీ ఎం అంటే మీనింగ్ఫుల్గా ఏ అంటే యాంకరింగ్ చేసేదే మన సుమగారు మామూలు విషయం కాదు అంటే జనరల్గా ఒక తెలుగువాడిగా పుట్టి ఎక్కడో కేరళలో ఉన్న వాళ్ళ చేత మనవాడురా అనిపించుకున్న అల్లు అర్జున్ గారు ఎంత గ్రేటో ఒక కేరళ అమ్మాయిగా పుట్టి తెలుగు వాళ్ళందరి చేత మన అమ్మాయిరా అనిపించుకున్న సుమగారు కూడా అంతే గ్రేట్ అబ్బా అంటే తను ఒక కూతురుగా వాళ్ళ అమ్మను బాగా చూసుకుంటూ ఒక భార్యగా తన భర్తను బాగా చూసుకుంటూ అలాగే ఒక తల్లిగా తన కొడుకు కూతురిని బాగా చూసుకుంటూ ఒక యాంకర్గా ఇంతమందిని ఎంటర్టైన్ చేస్తూ బాగా చూసుకుంటుందంటే అది మామూలు విషయం కాదు అందుకే ఆవిడకి నేను అంత పెద్ద ఫ్యాన్ అనమాట నేను గారికి నేను సినిమాల్లో మీ అందరికీ తెలిసి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అని కానీ టీవీలో నాకు బాగా ఇష్టమైన యాంకర్ సుమగారు నేను ఆవిడకి ఫ్యాన్ నేను అందుకు ఫ్యాన్ అనమాట బేసిక్గా హీరోల్లో ఫ్యామిలీ హీరోలు ఉంటారు మామూలు హీరోలు ఉంటారు అలాగే యాంకర్లో కూడా మామూలు యాంకర్లు ఫ్యామిలీ యాంకర్లు ఉంటారు ఫ్యామిలీ హీరో విక్టరీ వెంకటేష్ గారు అయితే ఫ్యామిలీ యాంకర్ మన సుమగారు అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి అమ్మాయిలు రావాలంటే ఎక్స్పోజింగ్ చేయాలి లేకపోతే కమిట్మెంట్ ఇవ్వాలి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ చాలామంది చెప్తుంటారు కానీ టాలెంట్ ఉంటే అవేం చెయ్యక్కర్లేదు అని నిరూపించినటువంటి మహిళ మన సుమగారు అంటే మెగాస్టార్ చిరంజీవి గారిని చూసి ఎంతమంది అబ్బాయిలు అయితే ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇండస్ట్రీకి వచ్చారో అలా సుమగారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇండస్ట్రీకి వచ్చిన అమ్మాయిలు చాలా మంది ఉన్నారు ఆ విధంగా కూడా ఆమెకి ఆఫ్ చెప్పుకోవాలి ఒక ఈవెంట్ అంటే ఆల్మోస్ట్ నాలుగు గంటలు నిలబడి ఆవిడ ఒక్కటే ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంది అలాగే ఒక టీవీ షో చేయాలంటే ఆల్మోస్ట్ పద్నాలుగు గంటలు నిలబడాలి అంటే ఈవెన్ లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ పెయిన్ ఫేస్ మీద తెలియకుండా ఇంతమందిని ఎంటర్టైన్ చేస్తూ వస్తుంది అంటే తను నిలబడి ఒక షోని నిలబెట్టగలిగే ఏకైక యాంకర్ మన సుమగారు ఆల్మోస్ట్ ఇప్పుడు కాదు నైంటీ వన్లో వచ్చారండి నైంటీ వన్ నుంచి అంటే ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి నాన్ నాన్స్టాప్గా మనందరినీ ఎంటర్టైన్ చేస్తూ తన ప్రమోషన్స్తో ఎన్నో సినిమాలను సక్సెస్ చేసిన సుమగారికి కూర్చొని కాదు ఒక్కసారి అందరూ స్టాండింగ్ నుంచి క్లాప్స్ కొట్టాలని మనస్ఫూర్తిగా సీరియస్గా సీరియస్లీ అసలు అంటే నాకు ఇష్టమైన హీరోలకి కమెడియన్లకి డైరెక్టర్లకి వీళ్ళందరికీ చాలామందికి పద్మశ్రీ అలాగే పద్మభూషణ్ ఇలాంటి అవార్డులు మీరు రావటం చూశారు అవన్నీ మనకు కూడా చాలా హ్యాపీనెస్ని ఇచ్చాయన్నమాట తన ప్రొఫెషన్లో ఇంతమందిని ఎంటర్టైన్ చేస్తూ ఇంతమంది చేత ఒక గౌరవం దక్కించుకున్నటువంటి సుమగారికి కూడా అలాంటి అరుదైన గౌరవం దక్కాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నిజంగా థ్యాంక్ యూ సో మచ్ సుమగారు మీతో పాటు ఈ సినిమాలో చేయడం నిజంగా మా అందరి అదృష్టం అది నేను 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 షోల్లో చాలాసార్లు అప్పుడప్పుడు ఈవెంట్స్లో చేశాను కానీ ఒక ఫుల్ బ్లడ్జెడ్గా ఎప్పుడు మీతో పాటు ఒక ట్రావెల్ చేయలేదు ఈ సినిమాలో చేయగలిగాను కాబట్టి నిజంగా థ్యాంక్ యూ సో మచ్ అండి దానికి థ్యాంక్ యూ ఇప్పుడు అది ఒక్కటే మాట అంటే నేను మళ్ళీ మీ మీద చేస్తే ఈ సీరియస్నెస్ అంతా పోతుంది సో నేను దీన్ని చాలా సీరియస్గానే తీసుకుంటున్నాను అండ్ అలాగే అది అయిపోయింది కాబట్టి టాపిక్ వచ్చింది మా అక్క అనుకున్నారు మా అమ్మ మీ అమ్మగారు అవును యంగ్ అండ్ డైనమిక్ అది థ్యాంక్ యూ సో మచ్ అండి అలాగే ఇప్పుడు మనం